పూర్వం మన ఏదైనా ఏదో చిన్న జ్వరం ఏదో వచ్చింది, ఆయుర్వేద పండితుడినో లేదా ఇంకొకరిని ఎవరిని కలిసినా ఆ ఔషధాన్ని లోపల వేసుకునే ముందు దేవుణ్ణి తలుచుకో, లేదా ఔషధ గుణాన్ని తలుచుకో, లేదా సుశ్రుతును లేదా చరకును తలుచుకో, అది ఇచ్చే ఆయన తీసుకునే ఈయన, అంటే అటు వైద్యుడు ఇటు రోగి కూడా చేస్తే దాని యొక్క గొప్పతనాన్ని.
అవును, రోగి సబ్జెక్ట్ ఆబ్జెక్ట్
అలాగే మామూలుగా స్నానం చేసిన తర్వాత వంట వండమన్నారండి, మడి కట్టుకుని వంట వండమన్నారు. ఎందుకది అంటే నువ్వెప్పుడైతే అన్నం వండుతున్నప్పుడు దీన్ని ఒక అత్యద్భుతమైన ప్రాణశక్తిని నా కుటుంబ సభ్యులందరికీ ఇస్తోందని గ్రహిస్తావో, చేస్తావో, అప్పుడు ఇందాక మీరు చెప్పారు చూడండి, బాడీ, మైండ్, స్పిరిట్ మూడు కూడా త్రివేణి సంగమమయ్యి ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం, ప్రసాదం అవుతుంది, అమృతం అవుతుంది.
ఆ సంకల్పంతో చేస్తావో, మైండ్, స్పిరిట్ కలయి ప్రసాదం అవుతున్నప్పుడు
అప్పుడు తిన్నవాళ్ళకి అది వంట పడుతుంది.
వంట పడుతుంది.
మనం మామూలుగా చెప్పే విటమిన్లు లేకపోతే కనుక ఖనిజ లవణాలు అంటే మినరల్స్ అవన్నీ వస్తాయి, అవన్నీ
దాంతో పాటుగా ఇక్కడ మీకు తెలియాల్సిన రహస్యం ఒకటి ఉంది, అది మన ఇమ్యూనిటీని పెంచుతాయి కదా.
పెంచుతుంది, రోగనిరోధక శక్తి
ఇమ్యూనిటీతో పాటు మన హీలింగ్ బాడీ అనేది ఒకటి ఉంటుందండి శరీరంలో.
దానికి అదే హీల్ చేసుకుని తత్వం
అది హీల్ చేసుకునే తత్వం ఎలా వస్తుంది, ఎలా రిపేర్ చేస్తోంది, అసలు దాని మీద మనం ఒక ఎపిసోడ్ చేయాల్సిందే.
చేయాలి.
ఎందుకంటే హీలింగ్ సిస్టమ్ వేరు, ఇమ్యూన్ సిస్టమ్ వేరండి. చాలా మంది ఇమ్యూన్ అనుకుంటారు, ఇమ్యూన్ తోటి నీకు మినరల్స్ ప్రొవైడ్ అవుతాయి. బట్ హీలింగ్ అంటే ఒకటి జరగడానికి ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఫైట్ చేస్తుంది. ఏదైనా ఫీవర్స్ వచ్చాయనుకోండి, బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా సరిగ్గా లేకపోయినా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా immune system will fight. But healing system మళ్ళీ మీరున్న రిపేర్ చేస్తుంది.
రిపేర్ చేసుకో
ఆ రిపేరింగ్ వర్క్ అసలు లోపల ఒకటి ఉంది అని తెలిస్తే చాలండి.
తెలిస్తే చాలు. అవును, ఆ కాన్షియస్నెస్ పెరిగితే చాలు.
యా, ఎందుకంటే ఆ హీలింగ్ అన్నది ఎలా డెవలప్ అవుతుంది అన్నది మళ్ళీ మీరు ఏ సంకల్పం అయితే అన్నారో, అంటే ఎలాంటి ఉద్దేశంతో చెయ్యాలి, ఎలా వండుతారు, ఎలా తింటాము అనే దాంతో ఉంటుందో ఆ సంకల్పానికి కనెక్ట్ అయ్యి ఉంటుంది. Again it comes to your neural code, me genetic code.
అవును. ఓ ఓ.
అయ్యో చాలా అద్భుతంగా ఉంటుంది. హీలింగ్ ఎలా జరుగుతుంది, మన యాన్సెస్ట్రల్ ఎలా యాక్సెస్ చేస్తాం మనం, ఇప్పుడు సాధ్యమా? సాధ్యమే, చేసి చూపించవచ్చు.